శ్రీ మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నూతన యజ్ఞోపవీత హోమం ఘనంగా నిర్వహించారు. సోమవారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో రాఖీ పౌర్ణమి వేడుకలు, అభిషేకాలు, యజ్ఞోపవీత జంజరాలు ధరించే కార్యక్రమం పద్మశాలి కుల బాంధవులందరూ నూతన యజ్ఞోపవిధాన్ని ధరించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రాఘవ ఆచార్యులచే హోమం నిర్వహించడం జరిగింది. నూలు పౌర్ణమి ప్రత్యేకతను వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా, శ్రావణ పౌర్ణమి సందర్భంగా మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో సామూహిక నూతన యజ్ఞోపవీత ధారణ నిర్వహించడం జరిగింది. ఇందులో గాయత్రి హవన సహితంగా పద్మశాలి కులస్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో ఇచ్చేసి గాయత్రి హవనంలో పాల్గొని సామూహిక యజ్ఞోపవీత ధారణ ధరించి ఆ మార్కండేయుని ఇష్టదైవాన్ని యొక్క అనుగ్రహాన్ని పొందారు. తద్వారా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కమిటీ వారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉండేటువంటి పద్మశాలి కులస్తులందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి విశేషంగా వాళ్ళందరి చేత కూడా సామూహిక యజ్ఞోపవీత ధారణ నిర్వహిస్తూ గాయత్రి హవనయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ అధ్యక్షులు, తర్వాత అందులో ఉండే సభ్యులందరూ కూడా వాళ్ళందరికీ వచ్చిన భక్తులందరికీ కూడా తగిన సౌకర్యాలు కల్పించారు. వారికి వచ్చినటువంటి పద్మశాలి కులస్తులకు అందరికీ కూడా ఆ మార్కండేయ స్వామి అనుగ్రహం, ఇష్టదేవత అనుగ్రహం, ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని చెప్తున్నాను.
మార్కండేయ కాలనీ ఉన్నటువంటి మార్కండేయ శివాలయంలో మార్కండేయ శివాలయ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో ఈ యొక్క యజ్ఞోపవీత కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా యజ్ఞోపవీతము కార్యక్రమంతో పాటు మన యొక్క హోమము కూడా చేయడం జరిగింది. ఇది లోక కళ్యాణార్థం పద్మశాలి కులస్తులు, పద్మశాలి వంశం అంతా బాగుండాలని లోక కళ్యాణ కోసము ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఈ యొక్క కమిటీ, ఉత్సవ కమిటీ, రెండవది మార్కండేయ కమిటీ ఆధ్వర్యంలో పద్మశాలి సేవా సంఘం, మహిళా యువజన గోపా సంఘాల ఆధ్వర్యంలో కూడా పద్మశాలి కుల బంధువులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యజ్ఞోపవీత కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జంజరాల పౌర్ణమి రోజు జంజరాలు వేసుకొని ఈ యొక్క మార్కండేయుని ఆశీస్సులు పొంది శివాశీస్సులు పొందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు బండారి రాజమల్లు, ప్రధాన కార్యదర్శి బోర్ల దామోదర్, హనుమరాజమల్లు, వంగ వీరస్వామి, లక్ష్మీపతి, గడ్డం జానకిరాముడు, రాజేశం నారాయణ, పొరండ్ల కుమ్రయ్య, మాటిటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.